ఆంధ్రప్రదేశ్లో రాజకీయ పార్టీలు ఎవరికి వాళ్ళు స్వతహాగా పోటీ చేస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దాని అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారి ముందు నిలవను కూడా నిలవలేరు అన్నది వైసీపీ కార్యకర్తలు జగన్ గారిని అభిమానించే వాళ్ళు కాదు, జగన్ గారిని ద్వేషించే ద్వేషిష్టులు కూడా అంగీకరించే వాస్తవం రెండు వేల పంతొమ్మిది ఎన్నికలప్పుడు చూసాం. అఫ్కోర్స్ ఏ ఎన్నికల్లో అయినా అటువంటివి రిపీట్ కావచ్చు. కారణం ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డి గారికంటూ స్వతహాగా ఒక బేస్ ఉంది. ఫ్యాన్ బేసా, ఓట్ బేసా, ఇంకో బేసా ఏదైనా కానివ్వండి, పదకొండు సీట్లకు పరిమితమైనప్పుడు కూడా నలభై శాతం ఓటు బ్యాంక్. అది పెరగడమే కానీ తగ్గడం అయితే ఖచ్చితంగా తగ్గదు. అండ్ పైపేచి ఈ సంవత్సరంలో ఆ నలభై పర్సెంట్ బేస్ ఏదైతే ఉంటుందో అది మరింతగా బలపడి ఉంటుంది, నో డౌట్ ఇన్ that. ఎందుకంటే ఈ ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి చర్యలు, చేపడుతున్న కక్షపూరితమైనటువంటి పనులు అవేమీ జనాలను పారిపోయేటట్లు చేయవు, జనాల్లో మరింత కసి పెంచుతాయి జగన్మోహన్ రెడ్డి గారిని అభిమానించే వాళ్ళు. ఆ కసి జగన్ గారు క్షేత్రస్థాయి పర్యటనలకు వెళ్ళినప్పుడు కనిపిస్తూ ఉంది. వాళ్ళ ఉత్సాహం జగన్ గారి పర్యటనలకు మద్దతు ఇస్తున్న దాన్ని ఆయన క్షేత్రస్థాయి పర్యటనకి వెళ్తే మనం ఇంతకుముందే మాట్లాడుకున్నట్లు ఒక పర్యటన నుంచి మరో పర్యటన వచ్చేసరికి తన రికార్డులు జనస్పందన విషయంలో తానే బద్దలు కొట్టుకుంటూ ఉన్నారు. మనం మనం పొదిలి పొదిలిలో కూడా జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనకు సంబంధించి ఎంత జనం వచ్చారు, ఏ స్థాయిలో స్పందన ఉంది అని అసలు వాళ్ళు జన జనంలాగా కూడా కనిపించరు. అది అది జనమా లేకపోతే వీళ్ళంతా బిల్డింగ్లా నిలబడ్డారు ఆ లాస్ట్ వరకు వీళ్ళంతా జనం, విప విపరీతమైనటువంటి జనం, విపరీతమైనటువంటి జనం. అసలు యాడ జనం ఉన్నారు, ఎక్కడ వీళ్ళంతా, ఏంటి జనం? అయితే ఈ జనాన్ని చూసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ఫ్యాన్స్, ఈ వైసీపీ వాళ్ళు కూడా నెట్టింట సరదాగా కొన్ని పోస్టులు పెడుతున్నారు. అయ్యో జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనకు జనం ఓవర్ఫ్లో అయిపోతూ ఉన్నారు, ఎక్కువ రామాక రాకండి, ఎందుకంటే అధికారంలో ఉన్న వాళ్ళు ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి గారు అన్న తన పర్యటనలకు వచ్చే స్పందన చూసినా కూడా వాళ్ళకి అక్కడ మండిపోతుంది కాబట్టి కొన్ని మీడియా హౌసులను కానీ ఇక్కడ మంటించేస్తున్నారు మండబెట్టి. అయినా కూడా జనాలు ఇలాగే వస్తూ ఉన్నారు అంటే ఇక వాళ్ళ కింద మంట పెట్టుకునే పరిస్థితి వస్తుందేమని చెప్పి కొందరు సరదాగా నెట్టింట పోస్టులు పెడుతూ ఉన్నారు. ఈ మాయన జనం వస్తే మరి వాళ్ళకు మండదా అని. జగన్ గారి పర్యటనకు ఈ స్థాయిలో జనం వస్తే మరి వాళ్ళకు మండకుండా ఉంటుందా? మండుతుంది కాబట్టి ఇంకెక్కడో మంట వేస్తున్నారు అని చెప్పి వీళ్ళ అభిమానులు కాసింత సెటైరికల్గా పోస్టులు కూడా పెడుతూ ఉన్నారు. నిజమే, ఈ స్థాయిలో జనమా అసలు రోడ్ల మీద జనం అసలు ఉరుకులు పరుగులు, వాళ్ళ ఉత్సాహం ప్రతిసారి అనిపించేదే, జగన్ ఓడిపోయిండా గెలిచిండా, లేకుంటే జగన్కి ఓటమి గెలుపుతో సంబంధం ఉండదేమో, తనను అభిమానించే వాళ్ళు ఓడిపోయిన తర్వాత మరింత ఎక్కువ అభిమానిస్తున్నారేమో సంవత్సరం చంద్రబాబు నాయుడు గారి పరిపాలన చూసిన తర్వాత అని చెప్పి అనిపించక మానదు.